హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. మనదైతే channel monetization అయితే అయిపోయింది. 3 మంత్స్లోనే మానిటైజేషన్ అయితే అయిపోయింది, చాలా ఈజీగా. నాది అంతకుముందు అయితే ఫస్ట్ ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే పెట్టి 2 ఇయర్స్ అవుతుంది. అది ఇంకా అవ్వట్లేదు, ఎందుకులే అని చెప్పేసి ఇంకా తీసేసి మళ్ళీ కొత్తగా అయితే ఛానల్ స్టార్ట్ చేశాను. ఇదైతే వేరే వంటలు అలా పెడతా ఉన్నాను, డైలీ వ్లాగ్స్ కొంచెం అప్పుడప్పుడు. ఎక్కువ శాతం అయితే ఈ ఛానల్ అయితే మెయిన్గా అయితే వంటలే ఉంటాయి. ఇదైతే నాకైతే 3 మంత్స్లోనే మానిటైజేషన్ అయితే అయిపోయింది. ఒక వీడియో ఒకటైతే 80K దాకా వచ్చింది, 80K అబోనే ఉంది, దానివల్లే మేబీ అయిందేమో. ఇంకా నాకు సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు. 3000 వాచ్ టైం అయితే త్వరగా అయిపోయింది, 3000 కన్నా ఇంకా పైన అయిపోయింది వాచ్ టైం. సబ్స్క్రైబర్సే నాకు 500 రావాలి మ్యాక్సిమం మానిటైజేషన్ అవ్వాలంటే. 500 సబ్స్క్రైబర్స్, 3000 వాచ్ టైం అయితే రావాలి. 3000 అయితే వాచ్ టైం అయితే వచ్చేసింది, కానీ 5000 సబ్స్క్రైబర్స్ అయితే నాకు రాలేదు. తక్కువ సబ్స్క్రైబర్స్, వాచ్ టైం అయితే ఎక్కువ వచ్చింది. అందుకనే మనం రెగ్యులర్గా videos అనేవి పెడుతూ ఉంటే ఏదో ఒక వీడియో అనేది వైరల్ అవుతూ ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ యూట్యూబ్ ఛానల్ పెట్టావు కదా, ఇంకెప్పుడు వస్తాయి డబ్బులు, ఇంకెప్పుడు వస్తాయి అని అంటూ ఉంటారు. యూట్యూబ్ ఛానల్లో కూడా డబ్బులు రావడం అంత ఈజీ ఏం కాదు, చాలా ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెగ్యులర్గా videos పెట్టాలి, అది మానిటైజేషన్ అవ్వాలి. మానిటైజేషన్ అవ్వడమే సరిపోదు. ఇప్పుడైతే 3000కి 3000 వాచ్ టైంకి 5000 సబ్స్క్రైబర్స్ చాలా ఈజీగా మానిటైజేషన్ అయినా కానీ మళ్ళీ 4000 రావాలి. దానికి అప్పుడు గూగుల్ యాడ్సెన్స్ పిన్ అని వస్తుంది. ఆ పిన్ వచ్చిన తర్వాత కాడ నుంచి మన videos ads అనేవి వస్తాయి. ఆ యాడ్స్ వల్లే మనకి మనీ అనేది, రెవెన్యూ అనేది వస్తుంది. అందుకని మన అంత ఈజీ కాదు యూట్యూబ్ ఛానల్ కూడా, దాంట్లో కూడా బాగా కష్టపడాలి. కానీ కొంచెం ఈజీగా మనకి వీలు ఉన్నప్పుడు videos చేసుకోవడం, చక్కగా మనకి వీలు ఉన్నప్పుడు videos అనేవి అప్లోడ్ చేసుకోవడం, ముందే videos అనేవి చేసుకొని అప్లోడ్ చేసుకోవడం చక్కగా అలా ఉంటుంది. కాబట్టి మనకి వీలున్నప్పుడు చేసుకునే పని కాబట్టి ఈజీగా పని చేసుకోవచ్చు, స్ట్రెస్ లేకోకుండా. కొంచెం మనకి స్ట్రెస్ లేనప్పుడు, బాగా స్ట్రెస్ ఉన్నప్పుడు కొంచెం వదిలేసి, స్ట్రెస్ లేనప్పుడు అన్ని videos చేసుకొని రెగ్యులర్గా videos అనేది పోస్ట్ చేసుకుంటే మనకి ఎంతో కొంత యూజ్ ఉంటుంది. అట్లా అని చెప్పేసి వారానికి ఒక వీడియో, 2 వారాలకు ఒక వీడియో అలా పెట్టినా కానీ అంత యూజ్ అయితే ఉండదు. వాచ్ టైం అయితే అంత ఈజీగా రాదు. దానివల్ల అయితే రెగ్యులర్గా పెడుతూ ఉంటే సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు కూడా పెరుగుతూ ఉంటారు. ఎప్పుడో ఒకసారి పెడతా ఉంటే వాళ్ళు కూడా ఏదో చూసి చూడనట్లు అట్లా వదిలేస్తారు. మనకి రెగ్యులర్గా ఉండే సబ్స్క్రైబర్స్ అయితే ఎవరు ఉండరు. మెయిన్గా అయితే మన ఛానల్ అయితే త్వరగా అయితే మానిటైజేషన్ అయిపోయింది. ఇంకా గూగుల్ యాడ్సెన్స్ పిన్ రావాలి, 4000 వాచ్ టైం రావాలి అంటే మంది 377 అంటే అలా అయింది. ఇంకా వాచ్ 1000 రావాలి. ఎట్లయితేనే ఇంకా 1000 అయితే వాచ్ టైం అయితే రావాలి. 1000 వాచ్ టైం వస్తే మనకైతే గూగుల్ యాడ్సెన్స్ పిన్ కూడా వస్తుంది. ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా కొంచెం యాడ్ అవ్వాలి. ఇంకా 5000 సబ్స్క్రైబర్స్, 500 సబ్స్క్రైబర్స్ రావాలి. 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ టైంకి గూగుల్ యాడ్సెన్స్ పిన్ అనేది వస్తుంది. మనకి 3000కి మానిటైజేషన్ అనేది మనకి వీలుగా ఉంటుంది, అవైలబుల్గా అదే మానిటైజేషన్ అప్లై చేసుకోవచ్చు 3000 వస్తే. ఇది మాత్రం గూగుల్ యాడ్సెన్స్ పిన్ అనేది రావాలంటే 4000 అయితే కంపల్సరీ ఉండాలి.
కాబట్టి ప్లీజ్ మన ఛానల్ అయితే కొంచెం videos అయితే చాలానే ఎలా ఉన్నాయి ఏంది, ఇంకా ఛానల్లో videos ఏ విధంగా చేస్తే బాగుంటాయి అన్నీ కూడా ఒకసారి అయితే చూసి ఎలా ఉన్నాయో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. ఒకవేళ ఏదైనా రెసిపీస్ చేసినా కానీ బాగుంది అయితే కింద అయితే కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకైతే వీడియోని అయితే షేర్ చేయండి. ఏదైనా కానీ అంతా కూడా మీ వల్ల జరిగింది. చక్కగా ఈజీగా త్వరగా కూడా సబ్స్క్రైబర్స్ అండ్ వాచ్ టైం అయితే మీ వల్ల పెరిగింది. ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ప్రతి ఒక్కరికి కూడా మీ వల్లే, మీరు ఉండటం వల్లే ఇప్పుడు దాకా ఇక్కడ దాకా అయితే చక్కగా త్వరగా అయిందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. Thank you for watching. ప్రతి ఒక్కరికి మన వీడియో మీకు నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thank you for watching. Bye.